గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారము ద్వారకాతిరుమల మండలంలో పీ ఫోర్ అంటే పీపుల్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఆ, సందర్భంగా ఆ, కార్యక్రమంలో భాగంగా అంటే ప్రజలు ప్రైవేటు పబ్లిక్ భాగస్వామ్యంతో ఆ, మండలంలో మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు బంగారు కుటుంబాలు ఐడెంటిఫై చేశాము. దానిలో ఆ, మార్గదర్శుల్ని ఎంపిక చేసుకుని వాళ్ళని అంటే మనం పీ ఫోర్ సర్వే అనేది ఒకటి చేశాము. పీ ఫోర్ సర్వేలో ఆ, అట్టడుగు ఉన్న ఇరవై శాతం ఆ, ప్రజలకి మెరుగుపరిచే విధంగా ఆ, టాప్ టెన్లో ఉన్న ఆ, మార్గదర్శిని ఎంపిక చేసుకుని వాళ్ళకి రెండు వేల నలభై ఏడు నాటికి జీరో పావర్టీ అంటే పేదరికం లేని సమాజం నిర్మించడం ధ్యేయంగా మనం ద్వారకాతిరుమల మండలంలో కుటుంబాలను అడాప్ట్ చేయడం కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఆ, ద్వారకాతిరుమల మండలంలో ఆ, సుమారు ఇరవై కోట్లతో యాభై రెండు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ వర్క్స్, కొన్ని వర్క్స్ కంప్లీట్ అయినాయి, ఒక ఇరవై వర్క్లు ప్రోగ్రెస్లో ఉన్నాయి. అవన్నీ ఈ మార్చి నెలాఖరు నాటికి కంప్లీట్ అవుతాయి.